నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మేడ్చల్ నియోజకవర్గం కీసర మండల కేంద్రం పరిధిలోని keesaragutta శ్రీ భవానీ సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవ ప్రారంభ పూజా కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. అంతకుముందు స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు.
పెద్ద ఎత్తున మహాశివరాత్రి మన రామలింగేశ్వర స్వామి keesaragutta బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభించుకున్నాము. గణపతి పూజ చేసి పెద్ద ఎత్తున ఈరోజు మన ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ మన చైర్మన్ కానీ పెద్ద ఎత్తున పూజ చేసుకున్నాం. ఏది ఏమైనా ప్రతి సంవత్సరం ఐదారు లక్షల మంది భక్తులు ఈ గుడికి పెద్ద ఎత్తున ఉపవాసాలతో వస్తారు కాబట్టి వాటర్ కానీ మంచి ఫెసిలిటీస్ కానీ అందరికి కూడా దర్శనం కానీ ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా ప్రతిసారి కూడా జరుగుతుంది. ఈసారి కూడా బాగా జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా పర్యవేక్షణలో పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ట్రస్ట్ బోర్డు మెంబర్లు కూడా అంతా వాలంటీర్గా బాగా పనిచేస్తున్నారు. ఈసారి అందరు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ మంచి సౌలభ్యం కలిగించి పెద్ద ఎత్తున ఈ జాతర మనం సక్సెస్ చేయాలని భగవంతుని అందరినీ కూడా కోరుతున్నాం.